మొత్తము 43,50,000 కాంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది ఆ బాబు.
43 లక్షల.
కానీ ఇది అంటే మా వంతు అంటే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళ యొక్క సహృదయంతో వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కానీ
8 లక్షల రూపాయలు వారు క్లెయిమ్ చేశారు. దీంట్లో 3,25,000 రూపాయలు అవార్డు కాపీ 3 లక్షల జిల్లా న్యాయమూర్తి గారు అందిస్తున్నారు. ఆసీనులు కావాల్సిందిగా. అలాగే శ్రీమతి అపర్ణాదేవి గారు, honourable principal district judge incharge, first additional district judge గారిని, అలాగే వరంగల్ కలెక్టర్ శ్రీమతి శారదా గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
అలాగే పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అందరూ కూడా, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్టీసీ, టిఎస్ తెలంగాణ వాళ్ళు కూడా అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. వారితో పాటు ముఖ్యంగా బ్యాంక్ అధికారులు, బ్యాంక్ మేనేజర్స్, అన్ని చిట్ ఫండ్స్కి సంబంధించిన వాళ్ళు కూడా వీటిల్లో రాజీ పడదగ్గ కేసులన్నీ కూడా రాజీ చేసుకోవడానికి ఈరోజు ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్నారు. అదేవిధంగా మనము 3 సార్లు కూడా జాతీయ లోక్ అదాలత్లు కండక్ట్ చేశాము. వాటి ద్వారా మనము దాదాపు 6-7 కోట్ల వరకు మనము ప్రజలకి రోడ్ యాక్సిడెంట్ కేసెస్లో కాంపన్సేషన్ ఇప్పించడం జరిగినది. మిగతా బ్యాంక్ కేసుల్లో కానీ, చెక్ బౌన్స్ కేసుల్లో కానివ్వండి, భూ తగాదాల్లో కానివ్వండి, అలాగే ఫ్యామిలీ మ్యాటర్స్ కానివ్వండి, ఇలాంటి అన్ని రకాలుగా రాజీ పడదగ్గ అన్ని కేసుల్లో కూడా మనము సత్వర న్యాయం చేకూర్చడానికి ఈ జాతీయ లోక్ అదాలత్ని కండక్ట్ చేశాము. అదేవిధంగా ఈరోజు కూడా కండక్ట్ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనేసి ఈ రోజుకి ఇప్పటికీ కూడా మీరు వస్తే ఈరోజు 10:30 నుంచి 5 గంటల వరకు కూడా, సాయంత్రం 5 గంటల వరకు కూడా అందరూ కూడా అందుబాటులో ఉంటారు. మీ మీ లాయర్ గారిని, అడ్వకేట్లని పిలుచుకొని వచ్చి మీ సమస్యలని మీ ఎదుటి వారి ద్వారా మీకు ప్రతివాది ఎవరున్నారో వాళ్ళని కూడా సంప్రదించి మీరు రాజీ చేసుకుంటే రాజమార్గమే రాజీ మార్గము అనేసి అంటారు. ఎందుకు అంటే దీని మీద డిగ్రీ ఉండదు, ఇదే ఫైనలు. మీరు ఇద్దరికి మనస్ఫూర్తిగా మీరు అనుకున్న విధానంగా రాజీ పరచుకోవచ్చు కేసులు. అదేవిధంగా వెంటనే మీకు మీరు కట్టిన కోర్టు ఫీజు కూడా మీకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని అవకాశాలు ఉన్నందుకు వలన ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. అదే
చేస్తున్నాము. జ్యుడిషియరీకి ఫుల్ సహకారం ఇచ్చే దిశగా ఏవేవైతే మా సైడ్ నుంచి పెండెన్సీస్ ఏమైనా ఉంటే ఆ కోర్టు రిలేటెడ్గా టు టైం మేడమ్స్ రివ్యూ తీసుకొని ఎక్కడెక్కడ పెండెన్సీస్ ఉన్నాయో అవన్నీ చెప్పడం జరిగింది. ఆ పెండెన్సీస్ని మేము రెస్పాన్సెస్, I mean ఎక్కడెక్కడ మేము కౌంటర్స్ ఫైల్ చేయాలి, వాటన్నిటిని కూడా మేము టైం టు టైం చేస్తూ దీన్ని తొందరగా రిడ్రెస్ చేసేదానికి తోడ్పాటు చేయడం జరుగుతుంది. సో కంప్లీట్ కోఆర్డినేషన్లో అయితే వర్క్ చేసేదానికి ఈ నేషనల్ లోక్ అదాలత్ ఒక కాన్సెప్ట్ లాగా పనిచేస్తుంది. Apart from the regular court thing, ఇది తొందరగా రిడ్రెస్ చేసేదానికి అవుతుంది. సో దీని పరంగా జిల్లాలో అందరికీ కూడా, ప్రజలకి కూడా, ప్రతి మండలం, ప్రతి విలేజ్లో కూడా ఈ పర్టికులర్ డే ఇక్కడ లోక్ అదాలత్ ఉంటుంది అనేది అయితే మనం తెలియజేసాము. అకార్డింగ్లీ వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే స్పీడీ రిడ్రెసల్కి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.